50,000 సబ్సిడీ ఇచ్చిండ్రు.
ఎవరు ఇచ్చారు మనకి ప్రభుత్వం?
వాటర్ షెడ్ అని మా ఊళ్ళో వాటర్ షెడ్ ఉంది, దాని తరపున ఒక 54,000 ఏమో వచ్చింది. 4 గాయలు పావు కిలో, 2 గాయలు పావు కిలో అవుతాయి, 4, 5 గాయలు అయితే అర్ధ కిలో అవుతాయి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి బలాన్పల్లి గ్రామము, తాడూరు మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు సుదర్శన్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, పెండాల్స్ వేసుకొని పందిరి విధానంలో కాకర సాగు చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే ఖాళీగా ఉన్న భూములలో ఈ తీగజాతి కూరగాయల్లో ఈ కాకర వేసుకోవాలనుకుంటే చాలామంది అయితే కర్రలు, ఈ బొంగు కర్రలతో అయితే ఈ కాకరను సాగు చేస్తుంటారు. కానీ శాశ్వత పందిరి అంటారు. శాశ్వతంగా ఒకసారి వేసుకున్నట్టయితే సంవత్సరాల కొద్దీ ఈ పందిరి అదే విధంగా ఉంటుంది. మరి ఈ పందిరి వేసుకున్నట్టయితే ఎంత ఖర్చు అవుతుంది, రైతు ఎన్ని ఎకరాల్లో ఈ కాకర సాగు చేయడం జరుగుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, కాకర పంట ఒకసారి పెట్టుకున్నట్టయితే ఎన్ని సంవత్సరాల వరకు, ఎన్ని నెలల వరకు పంట నిలుస్తుంది, మార్కెట్లో కాకరకి ఎంత డిమాండ్ ఉంటుంది, కేజీ చొప్పున ఏ సీజన్లో మనకి కాకర వేసుకున్నట్టయితే రైతులకు మంచి మార్కెట్ రేట్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నట్టు పూర్తి స్థాయి సమాచారం అయితే సుదర్శన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సుదర్శన్ గారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు Vyavasayam మీరు?
మేము ఒక 20 ఏళ్ళ సంది Vyavasayam చేస్తున్నాం.
20 సంవత్సరాల నుంచి.
20 సంవత్సరాల సంది. అయితే ఒక 4 ఏళ్ళ నుంచి ఈ పెండలు చేసిన కాడ నుంచి 4 ఏళ్ళ సంది కూరగాయలే కంటిన్యూ కూరగాయలే వాడుతున్నాం, కూరగాయలే పండిస్తున్నాం.
కూరగాయలు పండిస్తారు. ఈ పెండల్స్ వేసి ఎన్ని రోజులు అయింది మనకి?
ఇది 4 సంవత్సరాలు అయింది.
4 సంవత్సరాలు వేసింది పెండలు వేసేసి.
4 సంవత్సరాలు.
ఎన్ని ఎకరాల కాకర పండిస్తారు ఈ పెండల్స్ ద్వారా?
ఇప్పుడు కాకర ఇది పెండల్స్ అంటే మేము ఒక 15 గుంటలే ఉంది ఇది.
ఈ పెండల్స్ వచ్చేసి 15 గుంటలు, అంటే అర్ధ ఎకరానికి ఒక 5 గుంటలు తక్కువ.
15 గుంటలు తక్కువ
ఆ విధానంలో ఈ పందిరి వేసుకోరు 4 సంవత్సరాల కిందట వేసుకోరు.
పందిరేసుకు 4 సంవత్సరాల కింద వేసినాం.
ఓకే, ఇవి పెండల్స్ ఎట్లా ఎన్ని పట్టినాయి ఈ అర్ధ ఎకరాలకి?
ఈ అర్ధ ఎకరంలో మేము 50, 54 పోలు వాతినాం
ఏది మనవి గ్రానైట్ రాళ్ళు ఎంతెంత దూరంలో పెట్టుకురు?
గనేటాలు. ఇది వచ్చి 16 16 ఫీట్లు ఉంది ఒక్కొక్క.
పెండల్కి ఇట్లా అడ్డం
రెండు దిక్కులు అంతే ఉంది. 16 16 16.
16 16 ఎక్కడైనా సరే 16 16 తోటి ఈ 16 గుంటలలో వేసుకున్నట్టయితే ఎన్ని పెండాల్స్ వచ్చినాయి?
మాకు ఒక 64 పెండాల్స్ వచ్చినాయి.
పెండాల్స్ వచ్చేసినాయి. పైన మొత్తం ఏంది జిఐ వైరా?
జియో వైరు.
ఎంత ఏమేమి ఇది, ఎంత సైజ్ తోటి ఇది?
ఇది ఒకటి 8, ఒకటి 12 ఎంతనో చెప్పిండు ఆయన, మాకు కూడా కరెక్ట్ తెలియదు.
ఇది కూడా పెండల్స్ వేసుకున్నప్పుడు వేసుకోరు, అప్పటి నుంచి మధ్యలో ఏం ఖరాబ్ కాలే 4 సంవత్సరాల నుంచి.
అప్పుడే ఏం కాలే, 4 ఏళ్ళ సందే అదే కంటిన్యూ ఉంది.
ఈ పెండల్స్ వేసుకుంటే మనకి ఎన్ని సంవత్సరాల వరకు నిలుస్తుంది దాదాపుగా?
దాదాపు అంటే వాళ్ళు మాతోనే చెప్పింది అయితే 50 ఏళ్ళు ఉంటుంది, 30 ఏళ్ళు ఉంటుంది అని చెప్పారు. మరి మాకైతే 4 ఏళ్ళ వరకు అయితే మంచిగానే వెళ్తుంది, ఏ ప్రాబ్లం లేదు.
మంచిగా ఉంది, ఏం ప్రాబ్లం లేదన్నట్టు. ఎంత ఖర్చు అయింది ఈ పెండాల్స్ వేసుకుంటే ఈ 16 గుంటలల్లో?
ఈ 16 గుంటల్లో అయితే మాకు కొంచెం సబ్సిడీ వచ్చింది. దీంట్లో ఒక 50,000 సబ్సిడీ ఇచ్చిండ్రు.
సబ్సిడీ ఎవరు ఇచ్చారు మనకి ప్రభుత్వం?
వాటర్ షెడ్ అని మా ఊళ్ళో వాటర్ షెడ్ ఉంది, దాని తరపున ఒక 54,000 ఏమో వచ్చింది సబ్సిడీ.
సబ్సిడీ ఈ 16 గుంటలల్లో.
16 గుంటలు మేము ఒక 40,000 45,000 మొత్తం 1,00,000 రూపాయలు అయింది దీనికి
మీరు పైన ఎంత పెట్టుకోరు? 1,00,000 రూపాయలతోటి 16 గుంటలలో మీకు ఖర్చు అయింది అన్నట్టు.
ఖర్చు అయింది.
ఒకవేళ నార్మల్గా వేసుకుంటే మాత్రం రైతే పెట్టుకోవాల్సి వస్తుంది.
1,00,000 రూపాయల ఈ 15 గుంటలు.
కాకుంటే మీరు ఒక 54,000 పెట్టుకురు.
ఈ 46,000 45,000 మీకు సబ్సిడీ వచ్చింది.
సబ్సిడీ వచ్చింది.
ఓకే. ఇప్పుడు ఇది సాగు చేస్తారు కదా, ఇందులో ఈ పందిరి విధానంలో ఓన్లీ కాకరనైనా ఇంకేమైనా పంటలు వేస్తుంటారా? ఇందులో
మేము కాకర వేస్తాం, బీర వేస్తాం, రెండే వేస్తాం.
రెండు వేస్తారు అన్నట్టు.
కాకర ఈసారి కాకర వేసినాం, మళ్ళీ తర్వాత దీన్ని వీకేసి బీర నాటుతాం.
బీర నాటుతారు అన్నట్టు. రెండు మిక్సింగ్ అదొకటి ఇదొకటి వేస్తుంటారు అన్నట్టు సంవత్సరంలో.
సంవత్సరం.
ఓకే. ఈ కాకర మీరు సీజన్ ఎప్పుడు బాగుంటుంది రైతుకి? ఏ సీజన్లో వేసుకుంటే మంచి రేట్ వచ్చింది?
మేము ఇంకా రోహిణి కార్తీలు నాటుతాం.
రోహిణి కార్తె అంటే ఏ నెల అది?
అది మే నెల వస్తుంది.
మే నెలలో మీరు నాటుకుంటారు అన్నట్టు.
మే నెల.
మే నెలలో నాటుకున్నట్టయితే ఈ కాకర మనకి ఎన్ని ఈ పందిరి విధానంలో వేసుకుంటే ఎన్ని నెలలు వస్తుంది?
పందిరి విధానంలో 4 నెలల నుంచి 6 నెలల వరకు కాస్తుంది.
4 నెలల నుంచి 6 నెలల వరకు కాస్తుంది అన్నట్టు. విత్తనం పెట్టిన
కొంతనేమో వాతావరణం అనుకూలిస్తేనేమో 6 నెలలు కాస్తుంది, అనుకూలించకపోతే 4 నెలలు కాస్తుంది
4 నెలలు కాస్తుంది అన్నట్టు. ఇట్లా ఈ కాకర పండించారు.
కాకర వండి.
ఎట్లా మీరు కాకర వేసుకున్నారు కదా, ఎన్ని కిలోల విత్తనం పడుతుంది మీకు? ఎంత విత్తనం అవుతుంది పట్టింది 16 గుంటలు?
ఇప్పుడు దీంట్లో మేము ఏం చేసినామంటే ఒక 5 ప్యాకెట్లు, అవి ప్యాకెట్లు కూడా 50 గ్రాములు ఉంటాయి. అవి 50 గ్రాములు హైబ్రిడే.
50 గ్రాముల ప్యాకెట్ హైబ్రిడేనా?
ఇవి ఈస్ట్ వెస్ట్ పాలు కాకుండా ప్రగతి.
ప్రగతి విత్తనం వేసుకున్నారు అన్నట్టు. ఓకే. ఎంత విత్తనం సరిపోయింది? ఎన్ని ప్యాకెట్లు సరిపోయింది ఇందులో?
ఇప్పుడు 5 ప్యాకెట్లు నాటినాం మేమైతే.
5 ప్యాకెట్లు.
5 ప్యాకెట్లు 50 గ్రాములు.
ఒక్కొక్క ప్యాకెట్ 50 గ్రాములు ఉంటుంది. ఎన్ని విత్తనాలు వస్తాయి ఒక ప్యాకెట్లో మనకి 50 గ్రాముల?
50 గ్రాములు అంటే మాకు 260 ఇత్తులు వచ్చినాయి ఒక్క దాంట్లో.
ఒక ప్యాకెట్లో 260 ఇత్తులు వచ్చినాయి. ఎంతెంత దూరంలో నాటుకురు మీరు ఒక్కొక్క విత్తనం విత్తనానికి దూరం?
విత్తనానికి విత్తనానికి ఫీట్నారా డ్రిప్పు వాళ్ళకి ఒకటి.
ఫీటున్నర. డ్రిప్ హోల్ కూడా పెట్టుకుంటూ పోయారు అన్నట్టు.
మధ్యన ఇక ఈ 16 ఫీట్లల్లో మధ్యన 2 దాళ్ళు వేసినాం.
మధ్యలో కూడా వేసుకోరు 16 ఫీట్ల.
ఇప్పుడు
అంటే సాలుకు సాలుకి ఎంత దూరం పెట్టుకురు? ఈ సాలుకు సాలుకు 4 ఫీట్లు.
ఇప్పుడు 4 ఫీట్లు ఉంటుంది అనుకో. ఇప్పుడు 16 16 ఉంది కదా, కింద రెండే లైన్లు వేసినాం.
ఇలా మనకి 4 లైన్లు వచ్చినాయి. అచ్చా, ఆ 16 ఫీట్లకి ఆడొకటి ఈడొకటి, ఈ మధ్యలో 2.
ఈడొకటి
మొత్తానికి ఆ స్తంభం నుంచి ఈ స్తంభానికి మధ్యలో ఉన్న స్పేస్లలో 2 లైన్లు వేసుకోరు.
2 లైన్లు వేసినాం.
ఓకే. ఈ విధంగా 4 ఫీట్లకి 4 ఫీట్లకి వేసుకుంటూ పోయారు అన్నట్టు.
వేసుకుంటాం ఫీట్న్నర దూరం.
విత్తనానికి విత్తనానికి ఏమో ఫీట్న్నర దూరంలో పెట్టు. ఓకే. ఈ కాకర మీరు సాగు చేస్తారు కదా, పందిరి విధానం ఉంది, కింద దున్నుకోవచ్చా? మరి దున్నుకోవడం ఎట్లా పంట అయిపోయినా?
ఇప్పుడు దున్నుకోనికైతే రాదు, మేము అది ఉంది టిల్లర్ ఉంది, దాంతో కొడతాం, పవర్ టిల్లర్తో కొడతాం.
ఏది పవర్ టిల్లరు?
ఇంకా ఇది పీకేసినాక ట్రాక్టర్ పోతే దున్నుతుంది, సైలెన్సర్ కూడా ఎక్కితే పెద్ద ట్రాక్టర్ కూడా పోతుంది, సైలెన్సర్ కూడా ఎక్కితే పోతుంది, దున్నుతుంది.
చిన్న ట్రాక్టర్ పోతుందా పెద్ద ట్రాక్టర్?
ఇప్పుడు దున్ని విత్తనాలు నాటిన దగ్గర నడుస్తుంది ట్రాక్టర్ దీనికి.
ఎంత హైట్ ఉంటుంది మనకి ఇది మొత్తం?
ఇప్పుడు ఇది కొంచెం కిందికి వచ్చింది, తోట అయిపోతే ఇంకా ఒక 10 ఫీట్ల హైట్ ఉంటుంది,
10 ఫీట్ల హైట్ ఉంటుంది. ఈజీగా ట్రాక్టర్ పోతుంది.
ట్రాక్టర్ పోతుంది, దున్నుకొని పోతుంది, దున్నుతుంది.
పంట అయిపోయిన తర్వాత దున్నుకొని ట్రాక్టర్ ఈజీగా పోవచ్చు అన్నట్టు. ఓకే. ఈ కాకర విత్తనం మొలక విత్తనాలు పెట్టినాక ఎన్ని రోజులకు మొలకలు వస్తుంటాయి మనకి?
ఇది కాకర విత్తనం 12 రోజులకు వస్తుంది మొలక. ఇది 12 రోజులకు, 12, 13, 14 రోజులకు కనిపిస్తుంది మనకు మొలక, లేటుగా వస్తుంది కాకర.
విత్తనం పెట్టినాక 12 రోజులకు మొలక. అచ్చా, అప్పటి వరకు మొలక రాదు, కొంచెం లేట్గానే అన్నట్టు ప్రాసెస్. ఓకే. పెట్టిన తర్వాత కాపు ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వస్తుంది మనకి కాకర?
ఈ కాకర మటుకు ఇది 70, 70, 75 రోజులకు వస్తది ఇది. 2 నెలల ఆ!
అచ్చా, అంటే 2 నెలల 2 నెలల 15 రోజులకు వస్తుంది ఫస్ట్ ఖాతా.
ఆ! 2 నెలల ఫస్ట్ కోత.
అప్పుడు స్టార్ట్ అయ్యి మనకి దాదాపు ఎన్ని నెలల వరకు వస్తుంది ఇక?
అప్పటి నుంచి ఒక 4 నెలలు, 6 నెలలు, 6 నెలలు కాస్తది.
6 నెలలు కాస్తుంది అన్నట్టు. మొత్తం ఇది ఏంటంటే ఒక 8 నెలల పంట. ఇది కూడా 8 నెలల పంట.
ఆ! 8 నెలల పంట ఇది.
2 నెలలనేమో విత్తనం నుంచి కాయ రావడానికే పడుతుంది.
విత్తనం పడతది.
మళ్ళీ 4 నెలలు 6 నెలలు ఏందో పంట పొజిషన్ మంచిగా వాతావరణం అనుకూలిస్తే మంచిగా ఉంటే
వాతావరణం అనుకూలిస్తే 6 నెలలు కాస్తది.
6 నెలలు కాస్తుంది అన్నట్టు.
ఆ!
ఫస్ట్ కటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మీరు చెప్పినాక?
75 రోజులు, 80 రోజుల మధ్యన తెంపుతాం.
ఫస్ట్ కటింగ్ ఎంత వస్తుంది మనకి?
ఫస్ట్ కటింగ్ తక్కువొస్తది. అది ఇంగ అంతే. ఈ 15 ఈ 16 గుంటల్లో మాకు ఫస్ట్ కటింగు ఒక 40 కిలోలేమో వచ్చింది.
16 గుంటల 40 కిలోలు.
40 కిలోలు. తర్వాత కటింగు కొంచెం ఇంకో 10 కిలోలు, 10 కిలోలు పెరుగుకుంటూ వచ్చింది.
హైయెస్ట్ ఎంత ఉంటుంది? ఏ కటింగ్లో బాగా వస్తుంది?
ఇప్పుడు ఒక 4, ఒక 10వ కటింగ్ కాడ నుంచి హైయెస్ట్ వస్తది.
ఎంత వస్తుంది మనకి? ఎంత తెంపుకోవచ్చు?
ఒక క్వింటల్ వస్తది. క్వింటలు. ఇప్పుడు 10 దాటినాక అప్పుడు ఇదేమిటంటే ఓనాడు తప్పించి ఓనాడు కటింగ్.
అచ్చా, అంటే డే బై డే వస్తుంది.
డే బై డే వస్తది. అట్లా. ఇప్పుడైతే మాకు 2 క్వింటాలు వస్తుంది.
హైయెస్ట్.
హైయెస్ట్ 10 కటింగ్‌లు అంటే ఇప్పుడు ఒక 2 నెలలు అయిపోయింది. 2 నెలల నుంచి 2 క్వింటాలు వెళ్తుంది.
అచ్చా, హైయెస్ట్ రోజు తప్పించి రోజు.
హైయెస్ట్. ఆ! రోజు తప్పించి రోజు.
ఓకే, కాకరకాయ మనకి ఎంత ఉంది డిమాండ్ మార్కెట్లో ఎట్లా ఉంది
ఇప్పుడైతే రూ. 20 ఉంది.
కిలో?
ఆ! స్టార్టింగ్‌లో అయితే 40, 50 వరకు పోయింది.
హైయెస్ట్ ఎంత చూసారు మీరు ఈ మీరు
ఈసారి హైయెస్ట్ అంటే రూ. 40.
హైయెస్ట్ అంతే మీరు ఇప్పటివరకు పండించిన దాంట్లో?
ఆ! హైయెస్ట్ 40.
లోయెస్ట్ ఎంత అసలు తక్కువ రేటు అనేది?
తక్కువ అంటే 15, రూ. 10 కూడా పోయింది.
10 రూపాయలు 15 రూపాయలు కూడా కిలో అయింది.
కిలో పోయింది.
ఎట్లా ప్యాకింగ్ ఎట్లా చేస్తారు? ఎన్ని కిలోల ప్యాకింగ్ చేస్తారు?
మేము కిలో అది కవర్ ఉంటది. కవర్‌లో 15 నుంచి 16 కిలోలు, 15 కిలోలు వస్తదది.
అట్లా ప్యాకింగ్ చేసి ఆడ పెడతారు.
ప్యాకింగ్ చేసి
సంచి లెక్కనే వాళ్ళు తీసుకుంటారు ఇక కిలో కట్టించేసి.
వాళ్ళు కిలో లెక్కన కట్టిస్తే తీసుకుంటారు.
ఏడమ్ముతురు మనకి కాకర కల్వకుర్తి మార్కెట్, కూరగాయల మార్కెట్లో అమ్ముతున్నాము.
ఇప్పుడు కల్వకుర్తి మార్కెటే అమ్ముతాం. ఆ!
ఓకే, ఇప్పుడు కాకర మీరు పండిస్తారు కదా, కాకరలా మనకి ప్రధానంగా చీడపీడలు ఏమొస్తుంటాయి, పురుగులు ఏమొస్తుంటాయి మనకి?
దీంట్లో పురుగు అంటే తెల్ల పచ్చ పురుగు వస్తది జర బాగా. పచ్చ పురుగు. పురుగు మందు కొడుతుండాలి. ఇది డౌన్ మిల్ ఇది వస్తది ఎర్ర తెగులు.
ఎర్ర తెగులు
ఈ ఎర్ర తెగులుకు రాకుండా మందులు వాడుకోవాలి ఇంకా.
ఇవే ఎక్కువ ప్రధానంగా వస్తాయి అన్నట్టు.
ఆ! ప్రధానంగా వచ్చేదైతే ఇదే. ఈ దీనికి వచ్చేది కాకరకు వచ్చేది ఈ ఎర్ర తెగులు ఒక్కటే ఉంటది.
కాయలకి ఏమైనా వస్తుందా? కాయలు మురిగి
కాయలు మురిగిపోయేది ఏమి ఉండదు. ఒక పురుగు పడితేనే పురుగు బొక్కలు కొడతది. ఇక కాయ అయితే మంచిగానే వస్తుంటది.
కాయ కూడా మంచిగా వస్తుంది.
ఆ!
ఒక మనకి కిలోకి ఎన్ని కాయలు జోకుతున్నాయి మీ కాకరకాయలు?
కిలో కంటే ఇప్పుడు మా యొక్క 8, 10 కాయలు దొరుకుతాయేమో.
8-10 అంటే ఒక కాయ మనకి యావరేజ్ ఒక 100 గ్రాములు వస్తుంది.
ఆ!
ఒక 10 కాయలు పెడితే మనకు ఒక కిలో అవుతాయి.
ఆ! కిలో అయితాయి. 4 కాయలు పావు కిలో, 2 కాయలు పావు కిలో అయితాయి. 4, 5 కాయలు అయితే అర్ధ కిలో అయితాయి.
అర్ధ కిలో అవుతాయి.
అర్ధ కిలో.
ఇంకొక 8 కాయలు అయితే కిలో కిలో
ఆ! కిలో. 8 నుంచి 10 వరకు మధ్యలో ఇంగ కిలో అయితాయి.
కిలో అవుతాయి అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు ఈ కాకరకి మొత్తం డ్రిప్ ద్వారానే పండిస్తారా? మొత్తం వాటర్?
ఆ! మొత్తం డ్రిప్పే.
కాకరకి నీళ్ళు అవసరమా?
కాకరకు నీళ్ళు అవసరం.
ఎన్ని రోజులకు ఒకసారి పెట్టాలి?
కాకరకు ఇది 4 రోజులు, 3 రోజులకే తడియ్యాలి కాకరకైతే. ఇది తొందర పంట.
ఇది మనకు 3 రోజులు కంటిన్యూ 3 రోజులకు కొన్నాడైతే పదనైతే ఇడసాలి.
నీళ్ళు ఖచ్చితంగా పిండి కూడా పెట్టాలి ఎక్కువనే.
వారానికి పిండి. వారానికి.
వారానికి ఒక పిండి. ఏమేమి పెడుతుంటారు ఎరువులు దీనికి?
దీనికి ఎక్కువ 20 20, మా దాంట్లో అయితే 20 20 ఎక్కువ వాడతాం.
20 20.
20 20. ఇక మా డ్రిప్ ద్వారా అయితే 999.
999 వదులుతారు. 999 కూడా ఎన్నిసార్లు వదలాలి ప్రతి వారానికి?
మేము వారానికి ఒకసారి కంటిన్యూ. ఇంకా ఈ వారం వదిలినామంటే ఆదివారం వదిలినామంటే మళ్ళీ ఆదివారం వాన పడితే ఇంకా పిండేస్తాం.
పిండి వేస్తారు అన్నట్టు.
20 20 చేస్తాం.
ఈ విధంగా
వాన పడకుంటే డ్రిప్ ద్వారా ఎక్కిస్తాం.
ఇది ఎరువుల యాజమాన్యం దీంట్లో.
ఎరువుల
ఓకే. మధ్యలో మనకి సాల మధ్యలో కలుపు వస్తే కలుపు తీపిస్తుంటారా లేబర్ తోటి?
లేబర్తో కలుపు తీపియాలి. ఫస్ట్ చేను చిన్నగా ఉన్నప్పుడు మీన కమ్మనప్పుడు కలుపు తీపియాలి. మీన కమ్మిందంటే కలుపు అయిపోతుంది. ఇంక ఇట్లా మొత్తానికి అయిపోతుంది, కలుపు రాదు.
ఇంకా అచ్చా, ఎండ పడదు, నీళ్ళు పడదు, పెద్దగా రాదన్నట్టు.
నీడ ఉంటుంది కాబట్టి కలుపు రాదు. ఫస్ట్ చిన్నగా ఉన్న సైజులో అయితే కలుపు తిప్పియాలి.
నార్మల్గా చిన్న ఉన్న సైజులో కలుపు తీపియాలి.
2 సార్లు తెప్పిస్తే అయిపోతుంది. మళ్ళీ ఇంకా కలుపు రాదు అది. ఇంకా
ఓకే. ఇప్పుడు మీరు తీగ పెరుగుతుంది కదా, పైనకి ఎట్లా దారంతో కట్టుకుంటారా ఏంది ఇది?
సుత్తుల దారంతోనే కడతాం.
సుత్తిల దారంతో కడతారు.
సుత్తులు.
మనకు హైట్ వచ్చిన ఎన్ని రోజులకి స్టార్ట్ చేసుకోవాలి కట్టడం అనేది?
ఇది నెల తర్వాతనే వస్తుంది. ఇది నెల తర్వాతనే సుత్తుల దారం లేబర్ని పెట్టి పైకి కట్టిస్తే ఇంకా అది ఎక్కిపోతుంది.
నెల తర్వాత. నెల తర్వాత సుత్తిల తాడు పెట్టి లేబర్ని పెట్టి కట్టించేసేయాలి పై.
ఇంకా
అది ఎక్కిపోతుంది. ఇప్పుడు కాకర మీరు పండిస్తారు కదా, పెట్టుబడి ఎంత ఉంటుంది మనకి? ఎంత పెట్టుబడి నెలకి ఎంత పెట్టుబడి అవుతుంటుంది రైతుకి?
నెలకంటే ఇది కాకర అంటే ఇప్పుడు దీనికైతే ఎవరు కలిసే తప్ప కూలీలను అయితే ఎవరిని వాడను. నేనే తెంపుకునేది నేనే తెంపుకుంటా.
మీరే తెంపుకుంటారు.
సగం ఓనాడు సగం ఓనాడు తెంపుతా. మొత్తం తెంప సగం ఓనాడు సగం ఓనాడు తెంపుతా నేను.
16 గుంటలే కాబట్టి ఎక్కువ. ఎంత నార్మల్ లేబర్ని ఏం పెట్టరు కదా తెంపనీకి.
తెంపనీకి లేబర్ని వాడుకోను దీంట్లో.
మీరు ఎంత తెంపుతారు? మీరు ఒక మనిషి
నేను ఒకనాడు మొత్తం తెంపితే క్వింటల్ కాయ తెంపుతా.
ఒక్క నేను
క్వింటల్ 20 తెంపుతా కాకరకాయ అయితే పొద్దుగాల.
పొద్దుగాల స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు. మార్కెట్లో ఎప్పుడు వేసి వస్తారు కూరగాయలు మళ్ళీ తెంపిరా?
మార్కెట్లో తెలంగాణ 4 గంటల కోసం వేసేస్తాం.
అచ్చా, ఈ రోజు పొద్దుగాల స్టార్ట్ చేసిన సాయంత్రం వరకు తెంపుకుంటారు.
సాయంత్రం మార్కెట్లో వేసేస్తాం.
పొద్దుగాల పోయి మార్కెట్లో వేసేసి అమ్ముకొని మళ్ళీ పొద్దుగాల వచ్చేస్తారు అన్నట్టు. ఓకే. మార్కెట్లో కూడా డిమాండ్ ఉంటుందా కాకరకి?
కాకరకు డిమాండ్ ఉంటుంది. కాకరకు ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. కాకర పోని రోజులు అయితే ఉండవు, నిలబడే రోజులు ఉండవు. కానీ ధర అంతే ఇంచుమించు ఉంటుంది. కానీ కాకర అయితే బాగా నడుస్తుంది.
ఓకే. మామూలుగా కాకర చెట్టు మీద పండు వాడతాయి కదా, అది ఎందుకు అట్లా?
అది పండు వాడడం అంటే అది తెంపకుండా ఇప్పుడు 3 రోజులకు 2 రోజులకు ఓనాడు తప్పించి ఓనాడు కటింగ్. అయితే ఈ కటింగ్లో మర్చిపోయి మళ్ళీ కటింగ్ నాకు మర్చిపోతే పండు వారుతుంది. కానీ వారం రోజుల దగ్గర పండు వారదు.
పండు వారదు అన్నట్టు.
వారం రోజుల దగ్గర పండే వారదు.
పిందెలు చిన్నగా రాలుతుంటాయి కదా కొన్ని దగ్గర, ఎందుకు అట్లా రీజన్?
అది బోరాను వాడాలన్నమాట.
బోరాన్ వాడాలి.
బోరాను కూడా దీనికి కాకరకు తీయజాతికి ఏంటంటే కాకరకు బీరకు బోరాను 10 రోజులను 15వ రోజు నుండి బోరాను కంటిన్యూ వాడుతున్నది.
కింద ఇచ్చుకోవాలా, డ్రిప్లో స్ప్రే చేయాలి. అది
ట్రిప్పులు ఇచ్చినా సరే స్ప్రే చేసినా సరే కాయలు పిందెలు అవి రాలిపోతుంటాయి.
బోరాన్ లోపం వల్ల మన కాయలు పిందెలు అయ్యి రాలిపోతుంటాయి. ఈ తీగల ఈ జాగ్రత్త తీసుకోవాలి. పిందెలు పడ్డాయి అంటే బోరాన్ స్ప్రే చేసుకోవాలి.
ఇదొక బోరాన్
ఓకే, బోరాన్ లోపం అనేది ఉంటుంది అన్నట్టు.
బోరాన్ లోపం ఉంటే ఆ పిందెలు వాడిపోతాయి. కానీ పిందెలు వాడిపోవు.
అచ్చా, ఓకే. ఇప్పుడు మన నార్మల్గా ఈ కాకరకి మీరు ఇప్పుడు కింద ఏ నేల నేల ఎలాంటి స్వభావం ఇది?
ఇది మాది ఎర్ర నేల, అంటే తువ్వ ఎర్ర నేల, ఇసుక ఎర్ర రెండు కలిపి.
అంటే ఇసుక ఎర్ర రెండు కలిసి అన్నట్టు. ఎట్లా అనుకూలంగా ఉందా ఈ కాకరకి దీనికి?
కాకరకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు కంటిన్యూగా ఇప్పుడు వారంలో నీళ్ళు వాన పడితే నీళ్ళు వాన కంటిన్యూ నీళ్ళు పోయినాయి దీంట్లోకి వెళ్ళి
అనుకూలంగానే ఉంది. అట్లా నీళ్ళు ఇంకా అన్నాడు ఇంకిపోతాయి అన్నట్టు.
ఇంకిపోతాయి.
అచ్చా, నీళ్ళు నిలిసే స్వభావం లేదన్నట్టు.
ఇంకి వెళ్ళిపోతాయి. లేదు,
ఓకే, మంచిగానే ఉంది అన్నట్టు మొత్తానికి.
మంచిగా ఉంది.
మరి చివరిగా మరి కాకర సాగు చేస్తున్నారు కదా ఈ 16 గుంటల్లో, ఈ కాకర 16 గుంటల సాగు చేసే సాగు అనుభవం వల్ల రైతులకు ఏమని చెప్తారు మీ కాకర పంట పైన?
కాకర పంట పైన అంటే కాకర అయితే మామూలుగా ఏ సీజన్లో వేసినా కానీ కాకర అయితే పంతది హైబ్రిడ్. ఒకటి ఏంటంటే ఈ ఆగస్టు నెల వరకు డిమాండ్ ఎప్పుడైనా డిమాండ్ ఉండేది, ఈసారి లేదు. కానీ ఆగస్టు నెల వరకు 50 నుంచి 60 రూపాయలు ఉన్న నేను ఫస్ట్ చేసిన ఈ 4 ఏళ్ళల్లో ఈ సంవత్సరమే రేట్ లేనిది కాకరకు.
ఓకే
ఈ 3 ఏళ్ళు అయితే మాకు 50-40 రూపాయలకన్నీ నేను తుంటి అమ్మలేదు ఈ సీజన్లో.
ఓకే ఓకే
మళ్ళా ఈ నుంచి ఆగస్టు అయిపోయిన నుంచి మళ్ళీ తక్కువ రేట్లు అమ్మేది. కానీ ఈ ఆగస్టు వరకు మటుకు 40 రూపాయల పైనే అమ్ముకునేది.
ఓకే, ఇది అన్నట్టు మీ కాకర సాగు అనుభవం.
కాకర సాగు.
ఓకే, చూస్తున్న రైతు సోదరులారా, ఇది మరి సుదర్శన్ అనేటువంటి రైతు చెప్తున్నటువంటి ఈ కాకర సాగు యొక్క అనుభవాలు. డిమాండ్ బాగా ఉంటుంది, మార్కెట్లో రేటు కలిసి వస్తే మాత్రం కాకరలో రైతులు మంచి లాభాలు పొందే అవకాశం ఉందని చెప్తున్నారు. విత్తనం పెట్టుకున్నప్పటి నుంచి దాదాపు 8 నెలల వరకు పండించే అవకాశం ఉంటుంది. కానీ మొదటి కటింగ్ మాత్రం 75 రోజులకి స్టార్ట్ అవుతుంది. ప్రతి డే బై డే కటింగ్ వచ్చేటువంటి పంటగా చెప్పుకోవచ్చు. కాకరకి మార్కెట్లో చూసుకున్నట్లయితే కేజీకి 15-10 రూపాయల నుంచి స్టార్ట్ చేసుకుంటే 60 రూపాయల వరకు కూడా డిమాండ్ తగ్గట్టుగా మనం అమ్ముకునే అవకాశం ఉంటుంది. మార్కెట్లో ఎప్పుడైనా సరే మంచి డిమాండ్ గల పంట అని చెప్పుకోవచ్చు ఈ కాకర పంట. ఎలాంటి రకం నేలకైనా అనుకూలంగా ఉంటుంది. నీళ్లు నిల్వని స్వభావం గల ఏ నేలకైనా సాగు చేసుకోవచ్చు. సబ్సిడీలో నాకు ఈ పందిరి రావడం జరిగిందని చెప్తున్నారు. వాటర్ షెడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు 45,000 రూపాయల సబ్సిడీ ఇవ్వడంతో నాకు 1,00,000 రూపాయల ఖర్చుతోటి ఈ యొక్క శాశ్వత పందిరిని ఏర్పాటు చేసుకున్నాను 16 గుంటలు అని చెప్తున్నారు. మరి ఎవరైనా సరే ఈ పందిరి విధానంలో కాకర అయినా సరే బీర సాగు చేసుకుంటే మాత్రం చాలా మంచి లాభాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. మరి ఇది ఈరోజు వీడియోలో ఈ శాశ్వత పంది విధానంలో ఈ కాకర సాగు చేసినటువంటి రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.